ఏం సాధించారని చెప్పి ఈ రోజున మీ రోజున తెలంగాణ రాష్ట్ర గడ్డ మీద మీటింగ్ పెట్టి మేము ప్రజలు మంచి చేసామని చెప్తుంటే ఏ ఒక్క ప్రజలను అడిగి చెప్పండి మా మంచి జరిగిందని చెప్పని. మీ దమ్ము ధైర్యం ఉంటే మనం తీసుకున్నటువంటి ఎవరైతే పది మంది ఎమ్మెల్యేలను తీసుకున్నారో రేపు ఎలక్షన్ పెట్టండి, డిస్క్వాలిఫై ఎలక్షన్ పెట్టండి, అప్పుడు గెలవండి, అప్పుడు నిజంగా మొగలు అంటారు మీ congress party. ఇవాళ ఆ రోజున kcr గారిని ప్రతి ఒక్కరు యాద్ చేసుకుంటా ఉన్నారు. ఆ రోజు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఈ రోజున kcr ప్రభుత్వం మనకు పింఛను మంచిగా వచ్చాయి, కళ్యాణ లక్ష్మి ఇచ్చాం, కళ్యాణ లక్ష్మి బంగారం ఇస్తాం తులమని అది ముంచేశారు. ఇంటికి రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తామని అది ముంచేశారు. ఇంటికి ఆడపిల్లలు పద్దెనిమిది నెలలు ఉంటే ఆడపిల్లలు ఉంటే బండి ఇప్పిస్తామని అది ముంచేశారు. నిరుద్యోగ పిల్లలు ఉంటే నాలుగు వేల రూపాయలు ఇస్తారు, అది ఇస్తలేరు. ఏమి ఇచ్చారని చెప్పి ఈ రోజు ఏ ముఖం పెట్టుకొని చెప్పి ఇలా అంత పెద్ద ఎత్తున మీరు మీటింగ్ పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. మీరు మీరు ఖచ్చితంగా ప్రజలు తొందర ఇంత అట్టర్ ఫ్లాప్ ప్రభుత్వం నా జీవిత చరిత్రలో నేను చూడలేదు. ప్రజలు ఇబ్బంది పెట్టిన ప్రభుత్వం నా జీవితంలో చూడలేదు. మొట్టమొదటిసారి తొమ్మిది నెలల్లో ఏం జరిగింది అంటే నిరుపేదలు ఎక్కడున్నారు వాళ్ళ గుడిసెలు తీయండి అని హైదరాబాద్ పేరు మీద తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరం మీద ఏ రకంగా ఇబ్బంది పెట్టారనేటువంటిది కూడా మీరు చూశారు. ఇవన్నీ కూడా చెప్తా ఉన్నాను మీ అందరికీ, కార్యకర్తలు కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇదే ఆల్వేన్ కాలనీలో నేను వైస్ చైర్మన్ ఉన్నప్పుడు, కౌన్సిలర్ ఉన్నప్పుడు నేను అడుగుతా ఉన్నా, చాలా మంది ఆల్వేన్ కాలనీ వాళ్ళు ఐదో నగర్ వాళ్ళు ఉంటే మీకు ఇచ్చినటువంటి ముస్లిం గ్రేవ్ గార్డ్ ఐదు ఎకరాలు నేను ఇచ్చిందా కాదా చెప్పండి. కాజా సాబ్ చెప్పండి, కాజా గారు ఉన్నారు పక్క పక్కకే పక్కకున్నటువంటి రెండు ఎకరాల ల్యాండ్ ఏదైతే ఈద్గాకి ఇచ్చాను, రెండు ఎకరాలు ఇచ్చి క్రైస్తవులకు ఐదు ఎకరాల ల్యాండ్ ఆ రోజు గ్రేవ్ గార్డ్కి ఇచ్చాను, హిందువులకు ఐదు ఎకరాల ల్యాండ్ ఇచ్చాను, పక్కకు రెండు ఎల్లమ్మ బండలో స్కూల్ కట్టించాను, అదే పైగా శంషిగూడలో బ్రహ్మాండమైన స్కూల్ కట్టించాను. ఆ రోజున శ్రీరామ్ నగర్ ముందు బ్రిడ్జి ఇరవై ఐదు లక్షల రూపాయలు బ్రిడ్జి కట్టించాను. అసలు ఎల్లమ్మ బండకు తొంభై తొమ్మిది దాకా మంచినీళ్ళు లేకపోతే భాగ్యనగర్ నుంచి బ్రహ్మాండమైన నీళ్లు జన్మభూమి కాలనీ ఇచ్చింది వాస్తవం కాదా చెప్పండి. ఈ రోజు తెలియజేస్తా ఉన్నాను. రోడ్డు తొంభై తొమ్మిది కాదు ముందు ఎల్లమ్మ బండకు రోడే లేదు. అప్పుడు నేను గెలిచిన తర్వాత రోడ్డు తీసుకొచ్చాను, ఎన్టీఆర్ నగర్ తీసుకొచ్చాను. ఇక్కడ ఉన్నటువంటి ఎన్టీఆర్ కైసార్ నగర్ నుంచి తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి అందరికీ అంటే సుమారు నాలుగు వందల అరవై మందికి కైసార్ నగర్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఎన్టీఆర్ నగర్ పెట్టి నందమూరి తారక రామారావు పేరు పెట్టాం. దత్తాత్రేయ గారు మినిస్టర్ ఉండే అలయన్స్ ఉండే టైంలో అయ్యా మీ ఎన్టీ రామారావు పేరు పెడుతున్నారు నా పేరు పెట్టమంటే దత్తాత్రేయ కాలనీ అని చెప్పి దత్తాత్రేయ కాలనీ పెట్టాం. పక్కకు ఉన్న హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి గుడిసెలు ఉంటే మొత్తం పాలమూరు బిడ్డలు ఉంటే ఎప్పుడు దొరికినప్పుడు బస్సులు పోయి కార్లు పోయి లారీలు పోయి ప్రాణాలు నష్టపోతున్నారంటే తొంభై ఏడులో మూడు వందల ఇరవై ఐదు మందికి జన్మభూమి కాలనీ కట్టించి నేను పాలమూరు బిడ్డలకు ఇచ్చింది వాస్తవం కాదా తెలియజేస్తా ఉన్నాను. పక్కకున్నటువంటి పంచమి బస్తీ, పాపమ్మ బస్తీ పట్టాలు వేయలేదు గవర్నమెంట్. ఆ టైంలో మనం ఉన్నప్పుడు కూడా కోర్టు కేసు ఉందంటే ఫైవ్ ఫిఫ్టీన్ జీవో తీసుకొచ్చి బ్రహ్మాండంగా ఉన్నటువంటి ఒడ్డు వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చింది వాస్తవం కాదా చెప్పండి. ఇది అభివృద్ధి చేశాం.
దాని తర్వాత పదేళ్ళు కూడా కొన్నాడు శాసనసభ్యుడు కూడా పదేళ్ళు కూడా ఇది ఉన్నటువంటి ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి నిధులతోనే డెవలప్మెంట్ చేశాడు, కాదనట్లేం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు నేను పిలిపిస్తా ఉన్నాను, మీరు భయపడకండి. కొన్ని ఉంటాయి ప్రాబ్లమ్స్. మా మా శేరిలింగంపల్లి చెప్తా ఉంటారు ఎప్పటికన్నా, ఇక్కడ సీఎం అయినా పరిశానే ఉంది, ఎవరు అయినా మనల్ని హౌస్ అరెస్ట్ చేస్తున్నారన్నా, మనం బయటికి రాణిస్తలేరన్నా అని. బయటికి రాణిస్తలేరు, హౌస్ అరెస్ట్ చేస్తున్నారంటేనే వాళ్ళకి భయం స్టార్ట్ అయిందని లెక్క. శేరిలింగంపల్లి కార్యకర్తలు చూస్తే గజగజలు ఆడుతున్నటువంటి మీ ఇళ్ళ పొల్యూషన్ లేస్తా ఉన్నారు. దానికి భయపడద్దు మనం. నేనున్నాను, మా శంభీపూర్ గారు ఉన్నారు, ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నాం ఈ జిల్లాకు సంబంధించిన వాళ్ళు. ఖచ్చితంగా కార్యకర్తలు ఆదుకుంటాం. ఈ లింగంపల్లికి సంబంధించిన కార్యకర్తలకు కూడా నేను ధైర్యం ఇస్తా ఉన్నాను. వచ్చే సంవత్సరం ఖర్చు వచ్చేసారి వచ్చే ప్రభుత్వం మంది ఖచ్చితంగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో అందరినీ ఆదుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. నా సతీష్ గారు చెప్పింది ఒక వంద మంది వస్తారన్నా అని చెప్పాడు. నేను అదే మాట మా శంభీపూర్ చెప్పారు, ఒక వంద మంది చూస్తే ఈ చూస్తే ఐదారు వందల మంది వచ్చి. ఇది శేరిలింగంపల్లి కార్యకర్తల గొప్పతనం. కార్యకర్తలు ఉన్నంత వరకు మీకు కూడా తెలుసు, నేను కూడా ఆన్లైన్ ఎంప్లాయీ పనిచేసా, జగీర్గుట్ట వార్డు అధ్యక్షునిగా పనిచేసిన ఎనభై ఆరులో. మరి ఈ రోజు మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యాను నేను. కష్టపడి కష్టపడి అంటే ఒకటే పార్టీలో ఉండి కష్టపడండి, ఖచ్చితంగా మీకున్నటువంటి అవకాశాలు వస్తాయి. ఆ బాధ్యత నేను తీసుకుంటాను. మళ్ళీ మీ అనుమానాలు ఉన్నాయి కొంతమందికి, పోయినటువంటి కార్పొరేటర్లు మళ్ళీ వస్తారేమో, వస్తే వాళ్ళకే టికెట్ ఇస్తారేమో. నేను మీకు మాటిస్తా ఉన్నాను, వాళ్ళు వచ్చినా వాళ్ళకి ఇచ్చే ప్రసక్తి లేదు కార్పొరేటర్ టికెట్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను మీకు హామీస్తా ఉన్నా నూటి నూరు రూపాయలు. ఎవరైతే కార్పొరేటర్లు వచ్చినా పోయిన వాళ్ళు మళ్ళీ రిటర్న్ వచ్చినా వాళ్ళకి మాత్రం పదవులు ఇచ్చే ప్రసక్తి లేదు. ఉన్న వాళ్ళని తయారు చేస్తాం, పది మంది ఉన్నా సరే పది మందిని గట్టిగా చేస్తాం. ప్రజలు మనబడి ఉన్నారు, అది గుర్తుంచుకోవాలి మనం కూడా. ఇలా ప్రజలకు ఎక్కడ కష్టం వచ్చినా ఆదుకుందాం, ఎవరికైనా బాధ వస్తే ఆదుకుందాం. మీకున్న సమస్యలు వస్తే నేను శంభీపూర్ రాజు గారు ఖచ్చితంగా వస్తాం. చిన్న చిన్న గవర్నమెంట్ లేదు కాబట్టి పోలీస్ పరంగా కానీ వేరే రకంగా కానీ ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. కానీ భయపడద్దు, మేమే ఎంబడి ఉంటాం. మీరు అనుమానాలు ఏ అనుమానాలు పడవద్దు. మాధవరం కృష్ణారావు ఖచ్చితంగా మిమ్మల్ని ఆదుకుంటాడు, మీ అందరిని కాపాడుకుంటాడు. మీకున్న కార్యకర్తలు శేరిలింగంపల్లి కార్యకర్తలకి ఎమ్మెల్యే పదవి కానీ కార్పొరేటర్ పదవి అన్ని మీకే ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నా కాన్షియన్స్ నాకుంది, మీ మా కాన్షియన్స్ తెలుసు మీ అందరు కూడా. ఇంత పెద్ద పెద్ద అడిగినా అందరి దగ్గర కార్పొరేటర్లు వేరే పార్టీలకు వెళ్ళింది, ప్రతి కాన్స్టిట్యూన్సీ ఇరవై నాలుగు కాన్స్టిట్యూన్సీలలో. కానీ కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ కార్యకర్తలు కానీ కూకట్పల్లి కార్పొరేటర్ ఒక్కరు కూడా కదలలేడంటే నాయకత్వం ఏ రకంగా ఉంటే కార్యకర్తలు ఆ రకంగా ఉంటారు అనేది కూకట్పల్లి కార్యకర్తల నిదర్శనం ఈ రోజున. ఆ రకంగా అభివృద్ధి చేశాం, డెవలప్మెంట్ చేశాం. హైదరాబాద్ నగరాన్ని kcr గాని ktr గారు డెవలప్ చేసిండు కాబట్టి ఈ రోజు ఇంత బ్రహ్మాండంగా అన్ని సెట్ల అవెన్సీలు గెలిచాం మేము. నేను మిల్లా ముస్లిం సోదరులకు తెలియజేస్తా ఉన్నా, క్రైస్తవ సోదరులు తెలియజేస్తా ఉన్నా, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. హైదరాబాద్ నగరంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందని.
Revanth Reddyకి ఏమైనా జరుగుతుంది అంటే ఎవరు స్పందిస్తున్నారు? బండి సంజయ్ స్పందిస్తున్నాడు. అయ్యో revanth reddy గారు దించేస్తారంట, ఆయన కాపాడదామా అని చెప్పి ఆయన స్పందిస్తున్నాడు.